గేమింగ్ యాప్ల ప్రమోషన్ కేసులో ఈడీ విచారణకు మంచు లక్ష్మి హాజరయ్యారు. కాసేపటి క్రితమే ఈడీ కార్యాలయానికి చేరుకున్నారు. ఈజీగా డబ్బు సంపాదించవచ్చు అని సోషల్ మీడియాలో మంచు లక్ష్మి ప్రచారం చేశారు. ఇదే కేసులో ఇప్పటికే ఈడీ విచారణకు విజయ్ దేవరకొండ, రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజులు హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాల్లో నమోదైన కేసుల ఆధారంగా బెట్టింగ్ యాప్స్, గేమింగ్ యాప్స్లను ప్రచారం చేసిన సెలబ్రిటీలకు నోటీసులు జారీ చేసి విచారణకు రావాలని పిలిచింది.
మేడం, బ్యాంక్ స్టేట్మెంట్ అడిగారా?
నా మీద తోస్తే మటుకు నేను
మేడం, బ్యాంక్ స్టేట్మెంట్ అడిగారా?
నా మీద తోస్తే మటుకు నేను
మేడం, బ్యాంక్ స్టేట్మెంట్ అడిగారా?
నా మీద తోస్తే మటుకు నేను
గేమింగ్ యాప్ల ప్రమోషన్ కేసులో ఈడీ విచారణకు మంచు లక్ష్మి హాజరయ్యారు. కాసేపటి క్రితమే ఈడీ కార్యాలయానికి చేరుకున్నారు. ఈజీగా డబ్బు సంపాదించొచ్చు అని సోషల్ మీడియాలో మంచు లక్ష్మి ప్రచారం చేశారు. ఇదే కేసులో ఇప్పటికే ఈడీ విచారణకు విజయ్ దేవరకొండ, రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజులు హాజరయ్యారు. తెలుగు రాష్ట్రాల్లో నమోదైన కేసుల ఆధారంగా బెట్టింగ్ యాప్స్, గేమింగ్ యాప్లను ప్రచారం చేసిన సెలబ్రిటీలకు నోటీసులు జారీ చేసి విచారణకు రావాలని పిలిచింది ఈడీ.
తోస్తే మటుకు నేను
మేడం, బ్యాంక్ స్టేట్మెంట్ అడిగారా?
నా మీద తోస్తే మటుకు నేను.